Welcome to స్టార్ న్యూస్. Alampuram T B R Sainik స్కూల్లో టీబీఆర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు భక్తి సాంప్రదాయాలను ప్రతిబింబించే భజన, బుర్రకథ, శ్రీనివాస కళ్యాణం, కోలాటం వంటి విశిష్ట సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఉత్సవాల ఎనిమిదవ రోజు ఎంతో ఘనంగా అష్టలక్ష్మి సమేత లక్ష్మీ గణపతి హోమం నిర్వహించారు. ఈ హోమాన్ని T B R group chairman Shri T Bhogeswararao సతీమణి Padmavathi, T B R group C C E O T B R group C E O Ravikiran సతీమణి విశాలాక్షి గారు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ హోమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ శ్రీ వలవల బాబ్జీ ప్రత్యేకంగా పాల్గొని గణపయ్య ఆశీర్వాదాలు పొందారు. స్థానిక నాయకులు, ప్రజలు, మహిళా మండలి సభ్యులు కుటుంబాలతో కలిసి పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ ఉత్సవాల ద్వారా గణనాథుని అనుగ్రహం అందరికీ చేకూరాలని, గ్రామం ప్రజలందరికీ సకల సౌఖ్యాలు కలగాలని ఆశిస్తూ భక్తులు హారతులు సమర్పించారు. రాబోయే రోజుల్లో మరిన్ని సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయని అందరూ పాల్గొని గణనాథుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా టీబీఆర్ గణేష్ ఉత్సవ సమితి వారు కోరుకున్నారు.
అల్లంపురం గ్రామంలో మరి వినాయక చవితి మహోత్సవాలు టీబీఆర్ గారి ఆధ్వర్యంలో మరి ఎంతో భక్తి శ్రద్ధలతోటి గత ఎనిమిది రోజులుగా మరి శ్రీనివాస కళ్యాణం పొద్దున్న సాయంత్రం కూడా మరి కోలాటాలు మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున మరి లక్ష్మీ గణపతి హోమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ మరి టీబీఆర్ గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు మా సొసైటీ ప్రెసిడెంట్ ప్రసాద్ గారు చెప్పినట్టుగా ఐదారు వేల మందికి అన్నదానం చేసే ముఖ్య కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఊరేగింపు పెట్టి మరి ప్రజలందరినీ కూడా సమీకరించి మరి ఆ గణపతి ఆశీర్వచనాలు తీసుకుని ఆయన వ్యాపారాలే కాకుండా ఈ అల్లంపురం గ్రామంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న మిత్రులు భోగేశ్వరరావు గారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ.
తే నమః.
భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మన వినాయక చవితి ఎనిమిదో రోజు సందర్భంగా టీబీఆర్ గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో మన T B R Sainik school defence academy ప్రాంగణంలో ఎనిమిదో రోజు కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతూ ఉంది. అలాగే ఇంత భక్తి శ్రద్ధలతో గత ఎనిమిది రోజులుగా రోజు ఉదయం సాయంకాలం ప్రత్యేక పూజలు నిర్వహిస్తూనే మధ్యలో మన తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలాగా వివిధ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో ప్రత్యేకించి భజన కార్యక్రమాలు ఉన్నాయి, బుర్రకథ ఉంది, అలాగే శ్రీనివాసుని కళ్యాణం కూడా చాలా ఘనంగా మాధవరం వాళ్ళ సభ్యులతో జరపబడింది. అలాగే ఈరోజు ఎనిమిదో రోజు ప్రత్యేకించి మనం బ్రహ్మాండంగా లక్ష్మీ గణపతి హోమం కూడా సమాజంలో శాంతి భద్రతలు, శ్రేయో అంతా అందరికీ మంచి జరిగే ఉద్దేశంతో హోమం కూడా తలపెట్టి చేయడం జరుగుతుంది. ఈ హోమానికి ప్రత్యేకంగా విచ్చేసినందుకు మిత్రులు, గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ మన తాడేపల్లిగూడెం ఇన్ఛార్జి గారు వలవల బాబ్జీ గారికి ప్రత్యేక అభినందనలు.